Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోబు గ్రంథం 22వ అధ్యాయం 27వ వచనం. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రార్థన చేస్తే ప్రభు మనవి ఆలకిస్తాడు అనే విషయం నిజంగా ఈరోజు వింటున్న మనలో ఎంతో ధైర్యము, మన ప్రభులో మనకి భరోసా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు అంటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందుకోసమే కదా మనం ప్రార్థన చేస్తాం. మరి సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు ప్రార్థించే వ్యక్తివేనా? నీవు ప్రార్థన ప్రభు ఆలకిస్తాడు అన్న భరోసా నీలో ఉందా? ఆయన నీ మనవి ఆలకిస్తాడన్న విశ్వాసంతోనే నువ్వు ప్రార్థిస్తున్నావా? ఆయన నుండి జవాబు పొందుకోవాలన్న పట్టుదల నీలో ఉందా? అటువంటి పట్టుదల గల ప్రార్థనే నువ్వు చేస్తున్నావా? ప్రభు నిన్ను అడుగుతున్నారు ఇవన్నీ సూటిగా, కాబట్టి సమాధానం చెప్పాలి. అయితే ఒకసారి ఆలోచించుకో, ఈరోజు నీ పరిస్థితి ఏంటనేది నిన్ను పరిశీలన చేసుకో. ఆయన ప్రార్థన ఆలకించువాడు గనక సర్వశరీరులు ఆయన వద్దకు వస్తారు అని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది. అంతేనా? దావీదు అంటున్నాడు కదా, నీవు నాకు ఉత్తరం ఇచ్చేవాడు గనక నేను నీకు మొర్ర పెడుతున్నాను అంటున్నాడు. నిజమే కదా, ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు కాబట్టి ఖచ్చితంగా మనం మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. దావీదు వలె ఒక భరోసా కలిగి ఈరోజు నువ్వు ప్రార్థిస్తున్నావా లేదా అని ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఆయన ఖచ్చితంగా నీ మనవి ఆలకించి నీకు ప్రతిఫలం ఇస్తాడు. తన భక్తుల మొర్ర ఆలకించుటకు ఆయన ఎప్పుడూ కూడా చెవి యొగ్గి ఉంటాడు. తన దగ్గరకు వచ్చి వారిని ఆయన ఎన్నడూ కూడా త్రోసివేసేవాడు కాదు. తన భక్తుల మొర్ర ఎప్పుడు వినడానికైనా సిద్ధంగా ఉంటాడని భరోసా కలిగి ప్రార్థించడం మొదలుపెట్టు. నువ్వు ఏదైతే ప్రార్థిస్తున్నావో ప్రార్థించిన విధంగానే ప్రార్థించిన అంశము ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి బహుధైర్యం కలిగి నీవు నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభు వైపే చూడాలి సుమా, లోకం వైపు కాకుండా. అప్పుడు నీ ప్రార్థన ప్రభు ఆలకిస్తాడు. ఆయన నీ మొర్ర విని నీకు సమాధానం ఇవ్వాలంటే మరి నీవేం చేయాలి? విశ్వాసంతో ప్రార్థించాలి. నీ విశ్వాసం చొప్పున నీకు జరుగుతుందని ప్రభు చెప్తున్నారు కదా. అంతేకాదు, సమాధానం ఇస్తాడు అన్న భరోసా నీలో ఉండాలి. పట్టుదల కలిగి ఉండాలి. నీ ప్రార్థనలో పట్టుదల ఉండాలి. అంతేనా? ఏ పాపము నిన్ను ఏలుబడి చేయకుండా చూసుకోవాలి. అలా నీవు ప్రార్థన చేసినప్పుడే ప్రభు ఆలకించి ప్రతిఫలం ఇస్తారు. వాక్యానుసారంగా జీవించే వ్యక్తివై ఉండాలి. అప్పుడే నీకు ప్రభు నుంచి సమాధానం వస్తుంది. నీవు సమాధానం పొందుకుంటావన్న 100% నమ్మకంతో నీవు ప్రార్థించాలి. ఈ లోకంలో ఎవ్వరూ నీ మొర వినకపోయినా ప్రభు మాత్రం ఖచ్చితంగా నీ మొరకి చెవి యొగ్గుతాడు. నీ మొర ఆలకిస్తాడు, నీకు ప్రతిఫలం ఇస్తాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రార్థించడం మొదలుపెట్టు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకిస్తాడు. ఆమేన్.